Hello అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో బనానా ఓట్స్ ప్యాన్ కేక్ని ఎలా తయారు చేయాలో చూద్దామండి. బాగా పండిన అరటి పండ్లు ఇంట్లో ఎవరు తినరు కాబట్టి ఈ విధంగా ప్యాన్ కేక్స్ చేయండి, చాలా బాగుంటాయండి. మైదా పిండి కాకుండా ఇక్కడ ఓట్స్ యూస్ చేస్తామండి కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు ఎప్పుడైనా కేక్ చేయమని అడిగితే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా చాలా బాగుంటాయండి. ముందుగా ఇక్కడ నేను బాగా పండిన అరటి పండ్లు రెండు తీసుకుంటున్నానండి. ముందుగా ఒక మిక్సింగ్ జార్లో బాగా పండిన అరటి పండ్లు రెండు, ఒక కప్పు ఓట్స్ అండి, హాఫ్ కప్ షుగర్ అండి, రెండు అరటి పళ్ళకు రెండు ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఇక్కడ రెండు eggs, half tablespoon baking soda అండి, one tablespoon vanilla essence, half cup పాలండి, one tablespoon oil, half tablespoon ఇలాచీ పౌడర్ అండి. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సింగ్ జార్ పట్టేసేయండి. మిక్సీ పట్టేసుకోండి. చాలా మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు పట్టేసుకోండి. మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని ప్యాన్ చుట్టూ వీడియోలో చూపిస్తున్నట్లు విధంగా మంచిగా రాసేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న బ్యాటర్ని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. స్ప్రెడ్ ఏం చేయనవసరం లేదండి, నార్మల్గా గరిటెతో వేసేస్తే సరిపోతుంది. వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి.
చూడండి, బేకింగ్ సోడా వల్ల మనకి ప్యాన్ కేక్ అనేది చాలా మంచిగా ఫ్లఫీగా ఉబ్బిందండి. రెండో సైడ్ కూడా మంచిగా కాల్చేసుకోవాలండి. రెండు సైడ్లు మంచిగా కాల్చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ విధంగా అన్ని ప్యాన్ కేక్స్ని తయారు చేసి చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టే కాల్చేసుకోండి. చిన్న చిన్న మంట మీద కాల్చుకోండి. రెండు వైపులా ఇలా కాల్చేసుకుంటే మనకి ప్యాన్ కేక్స్ అనేది రెడీ అయిపోతాయండి. చూడండి, చాలా బాగా మంచిగా వచ్చాయండి ప్యాన్ కేక్స్. ప్యాన్ కేక్స్ పైన చాక్లెట్ సిరప్ కానీ హనీతో కానీ సర్వ్ చేయండి, చాలా సూపర్గా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, మనకి banana oats pan cakes ready అయిపోయాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మైదా ఏమి యూజ్ చేయలేదు కాబట్టి చాలా బాగా తినేయచ్చండి. ఓట్స్ వేసాం కాబట్టి ఏం కాదు, చాలా బాగుంటాయి. మా పిల్లలు అయితే ఫైవ్ మినిట్స్లో ఫినిష్ చేసేసారండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి సింపుల్ హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం ఫోర్ స్టార్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ do subscribe అండి. Thanks for watching.